బ్రహ్మంగారు భవిష్యత్తును ముందుగానే ఊహించి చెప్పారన్న విషయం మనందరికీ తెలుసు. ఆయన రచించిన కాలజ్ఞానంలోని అంశాలు ఇప్పటికీ నిజం అవుతున్నాయి. బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని తాళపత్ర గ్రంథాల్లో నిక్షిప్తం చేశారు. ఆయన ఒకేసారి ఈ కాలజ్ఞానాన్ని రాయలేదు, అనేక విడతలుగా రాశారు అని చరిత్ర చెబుతుంది. కాలజ్ఞానంలోని అంశాలు మనందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇప్పటి వరకు అందులో పొందుపరిచిన అంశాలు మన నిజ జీవితంలో ఎన్నో జరిగాయి. ఎలాంటి ఉత్పాతాలు జరిగినా, ఎలాంటి ఇబ్బందులు ఏర్పడినా, ఎలాంటి వ్యాధులు ప్రబలినా, ఏం జరిగినా సరే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో దానికి సంబంధించి ఏదో ఒక అంశం ఉండడం చూస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు అనేక అంశాలు జరిగాయి. అయితే ఆయన కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు నిజంగానే జరుగుతున్నాయా అంటే ఖచ్చితంగా జరుగుతున్నాయని కొందరు భావిస్తుండగా మరికొందరు కొట్టిపారేస్తున్నారు. ఆయన తన కాలజ్ఞానంలో కాశీలోని దేవాలయం నలభై ఎనిమిది రోజులు మూతపడుతుందని రాశారు. ఆయన చెప్పినట్లుగానే పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో దేవాలయాన్ని నలభై ఎనిమిది రోజుల పాటు మూసివేశారు. ముఖ్యంగా గంగానదికి ఆ సమయంలో వరదలు వచ్చాయి. అలా వరద రావడం వలన కలరా వ్యాధి వచ్చింది. దీని కారణంగా ఆ వ్యాధి మరొకరికి ప్రబలించకుండా ఉండడానికి నలభై ఎనిమిది రోజులు దేవాలయాన్ని మూసివేశారు. బ్రహ్మంగారు రాజరిక వ్యవస్థ కనుమరుగవుతుందని చెప్పారు. ఇప్పుడు చూస్తే మన దేశంలో రాచరికం లేదు. అదేవిధంగా ఒక అమ్మ దేశాన్ని శాసిస్తుందని చెప్పారు. ఇందిరాగాంధీ మన దేశానికి ప్రధానమంత్రిగా పనిచేశారు. ఈ అంశాన్ని ఆయన కాలజ్ఞానంలో ముందుగానే రాశారు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని చెప్పారు. జనసంఖ్య పెరుగుతుందని తెలిపారు. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయని చెప్పారు. అయితే ఎవరు ఎన్ని యంత్రాలు కనిపెట్టినా చావు పుట్టుకల మర్మాన్ని మాత్రం కనిపెట్టలేరని బ్రహ్మంగారు పేర్కొన్నారు. అంతేకాకుండా నీటితో దీపాలు వెలిగిస్తారని చెప్పారు. ఇప్పుడు నీటితో తయారు చేసిన దీపాలు కూడా వస్తున్నాయి. వచ్చిన ఆపద పోయిందని అందరూ సంతోషిస్తున్న సమయంలో తిరిగి అనేక విపత్తులు ప్రజలని అల్లకల్లోలం చేస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాకుండా ప్రపంచంలో ఇంకా కొత్తగా వైరస్లు పుట్టుకొచ్చి విశ్వం మొత్తం నాశనం అవుతుందని చెప్పారు. కపటయోగులు దేశంలో పెరిగిపోతారని పేర్కొన్నారు. అలాగే వేశ్యల వల్ల జనాలు భయంకర రోగాల బారిన పడతారని కాలజ్ఞానంలో చెప్పారు. వేప చెట్టు నుంచి అమృతం కారుతుందని తెలిపారు. కరోనా లాంటి వ్యాధి గురించి కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. కోరంగి అనే వ్యాధి తూర్పు దేశం నుంచి వ్యాపించే జనాలు కోళ్ల వలె తూగి చచ్చిపోతారని చెప్పారు. ప్రకృతి ప్రకోపానికి మానవజాతి గురవుతుందని కాలజ్ఞానంలో రాశారు. చెప్పినట్లుగానే జపాన్లో ఇరవై ఏడు చోట్ల భూకంపం వచ్చింది. అలాగే జనాల్లో పాపం పెరుగుతుందని చెప్పారు. వావి వరుసలు మర్చిపోతారని, ఒకరిని మరొకరు చంపుకుంటారని రాసి ఉంది. ముఖ్యంగా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో బంగారం గురించి ముత్యమంత బంగారమైన భవిష్యత్తులో కానరాదని రాశారు. పదిహేడవ శతాబ్దంలో విరివిగా బంగారం దొరికేది. ఎక్కడ పడితే అక్కడ వజ్రాలు, ముత్యాలు కుప్పలుగా పోసి అమ్మారు. ఆ రోజుల్లోనే ఆయన భవిష్యత్తులో బంగారం ముత్యమంతమైనా దొరకదని రాశారు. ప్రస్తుతం బంగారం ధర ఒక రకంగా చెప్పాలంటే ఆకాశంలో ఉన్నట్లు. తులం బంగారం అరవై వేల రూపాయలకు పైనే ఉంది. ఇక ముందు ఈ బంగారం ధర ఎంత ఎత్తులోకి వెళ్తుందో, కనీసం సామాన్య మానవులు తులం బంగారం కొనుక్కునే రోజులు వస్తాయో రావో మాత్రం మనం ఊహించలేం. అధికంగా డబ్బు సంపాదించిన వారు తిరిగి ధనహీనులై దరిద్రులైపోతారని, ఇత్తడి బంగారం అవుతుందని వివరించారు.
వివాహాలు కులగోత్రానికి పట్టింపులు ఉండవని రాశారు. అయితే రాబోయే రోజుల్లో వ్యాపారం ధర్మబద్ధంగా చేయాలనుకునే వారే కనుమరుగైపోతారని, ధనార్జన ధ్యేయంగా ప్రజలు జీవిస్తారని ఆయన వివరించారు. ప్రపంచంలో నదులు ఉప్పొంగుతాయని, వరదలు బీభత్సం సృష్టిస్తాయని, జల ప్రవాహాలు ముంచెత్తుతాయని, పద్నాలుగు నగరాలు మునిగిపోతాయని పేర్కొన్నారు. అదేవిధంగా కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు పూర్తయిన తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుందని రాశారు. మహాత్మా గాంధీ జననం కూడా కాలజ్ఞానంలో వివరిస్తూ సూచించబడింది. పాలన విజయనగర పత్రం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాలు సూచించబడ్డాయి. ఈ నాలుగు యుగాలలో కలియుగం అనేది అన్నిటికంటే చిన్నది మరియు అన్నిటికంటే భయంకరమైనది. కలియుగంలో పాపం ఎప్పుడైతే చివరి దశలో ఉంటుందో, ధర్మం అనేది సంపూర్ణంగా నాశనం అవుతుందో, అప్పుడు భయంకరమైన ప్రళయాలు రావడంతో ఈ సృష్టి యొక్క వినాశనం జరుగుతుంది. భగవంతుడు శ్రీకృష్ణుడు కలియుగంలో స్త్రీలు మరియు పురుషులు ఏ విధంగా ఉంటారో, వారి కర్మలు ఏ విధంగా ఉంటాయో, వారి ప్రవర్తన మరియు స్వభావం ఎలా ఉంటుందనే విషయాల గురించి తెలిపారు. మున్ముందు రోజుల్లో జరగబోయేది ఇదే. ఇక ఏ వ్యక్తి కూడా ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండడు. అన్ని రకాల వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. ఎండలు ఇంకా విపరీతంగా పెరుగుతాయి. అదేవిధంగా అన్ని రకాల పళ్ళు రసరహితంగా తయారవుతాయి. మానవులకు బొబ్బలు లేస్తాయి. వచ్చే రోగాలకు సైంటిస్టులు ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా ఫలితం శూన్యం. నెత్తురు కక్కుతూ రోగాల బారిన పడి జనులు మరణిస్తారు. మృగాలు కూడా చస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులుగా కూడి చస్తాయని బ్రహ్మంగారు వివరించారు. అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కలియుగం అంతం కాబోతుందని గ్రహించాలి. ఈ విధంగా మన పురాణాల్లో కలియుగం గురించి వివరించబడి ఉంది.